నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతూ ఉంది. దేశ సరిహద్దు ప్రాంతాలలో పాకిస్తాన్ సైన్యం దాడులకు పాల్పడుతూ ఉండగా భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతూ ఉంది. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్లో పాక్ జరిపిన కాల్పుల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన తెలుగు జవాన్ వీరమరణం పొందారు. మృతి చెందిన జవాన్ను మురళీ నాయక్గా గుర్తించారు. అలాగే ఇతడి స్వస్థలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందిన కల్లితాండా. రేపు గ్రామానికి వీర జవాన్ పార్థివ దేహం రానున్నట్లు సమాచారం. మురళీ నాయక్ తల్లిదండ్రులకు జ్యోతిరాయ్, శ్రీరాముల్ నాయక్ ఏకైక సంతానం. ఇక సోమందపల్లిలోని విజ్ఞాన్ స్కూల్లో విద్యాభ్యాసం చేసిన వీర జవాన్ 2022వ సంవత్సరంలో ఆర్మీలో చేరాడు. నాసిక్లో శిక్షణ పొంది జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహించి తిరిగి పంజాబ్కు ట్రాన్స్ఫర్ అయ్యాడు. పంజాబ్లో పనిచేస్తూ ఉండగా భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో 2 రోజుల క్రితం పంజాబ్ నుంచి జమ్మూకు విధుల నిమిత్తం వెళ్ళాడు. అక్కడ పాక్ కాల్పుల్లో వీరమరణం పొందాడు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క జవాను గురించి దేశం తల్లిదండ్రులతో పాటు దేశం కూడా గర్విస్తూ ఉంది. అలాగే ఆయన యొక్క మరణం ఊరికినే పోలేదు, ఆయన యొక్క త్యాగం ఊరికినే పోదు. భారతదేశం ఈ యొక్క యుద్ధంలో విజయం సాధించి ఆ యొక్క వీర జవానుకు నివాళులు అర్పిస్తుంది. అలాగే దీనికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించడం జరిగింది. పాక్ కాల్పుల్లో రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ అనే వీర జవాన్ మృతి చెందడం పైన సీఎం చంద్రబాబు గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశ రక్షణలో మురళీ నాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరం. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడికి నివాళులు. ఆయన యొక్క కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నానంటూ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. దేశం మొత్తం ఆయన మరణం గురించి అయితే కీర్తిస్తూ ఉంది. ప్రస్తుత సమయంలో మనం చూసుకుంటే జవాన్లు తమ యొక్క ప్రాణాలను సైతం కూడా లెక్క చేయకుండా భారతదేశం మీద దాడి చేస్తూ ఉన్న పాకిస్తాన్ను ఆపి మన ప్రాణాలను రక్షించేందుకు వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటే, భారతదేశంలో ఉన్న కొంతమంది దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో భారతదేశాన్ని తిడుతూ భారత్లోనే ఉంటూ ఉన్నారో అటువంటి వారికి కూడా బహిరంగంగా ఉరి తీయాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.